ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదిష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్. శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్రత దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ స్వాగతం పలుకుతూ జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ వీక్షకులకు, సంరక్షకులకు అందరిపైనను శుక్ర భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. శుక్ర భగవానుడు అనగానే కలత్రతకారకుడు, యోగకారకుడు, భోగకారకుడు, సంపూర్ణ నూతనమైనటువంటి జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటున్న వారందరికీ నిండా ఐశ్వర్యం, ఆరోగ్యం, ధనం, ఇహపరమైన సుఖ సౌఖ్య భోగ భాగ్యాలను కలిగించేటువంటి వారే శుక్ర భగవానుడు. 26/12/2023 నుండి 18/1/2024 వరకు వృశ్చిక రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఏడాది తర్వాత శుక్రభగవానుడు వృశ్చిక రాశిలో రాజ్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార స్థానంలో శుక్రుడు సంచారం చేయడం వలన ఒకవైపు ఏలనాటి శని ఉండినను కష్టపడే తత్వం మీ దగ్గర ఉండడం వలన, ధర్మంగా ఉండడం వల్ల, ఆధ్యాత్మికంగా ఉండడం వల్ల ప్రమోషన్స్ రావడము, స్టార్టప్ కంపెనీలోకి ఎంట్రీ అవ్వడము, సొంతంగా వ్యాపార సామ్రాజ్యాలు ప్రారంభించడము, అన్నింటా విజయం మీ సొంతం అవడము, సమాజంలో, వృత్తులలో, ఉద్యోగాల్లో రాజ్య గౌరవం మీ సొంతం కాబోతుంది. ఒకవైపు ఏలనాటి శని ఉండినను ఆ భగవంతుడి యొక్క ఆశీస్సుల వల్ల సత్కర్మ చైవ సత్ఫలిత అన్నట్టుగా మీరు చేసిన మంచి ఫలితాలే, మంచి పనులే మంచి ఫలితాలకు సువర్ణ అధ్యాయానికి జీవితానికి స్వాగతం పలకబోతున్నారు అని చెప్పి గమనించాలి.